భాస నాటక చక్రం 4వ భాగం 6.4.24. మూడు పుస్తకంలో మూడవ భాగం శీర్షిక భాసుడి కాలం జీవితం. యాతాస్తే రససార సంగ్రహ విధిం నిష్పీడ్య నిష్పీడ్యయే వాక్తత్వేక్షులతాం పురా కతిపయే తత్వస్పృశశ్చక్రిరే జాయందేజ్య యథాయథం తు కవయస్తే తత్ర సంతన్వతే ఏను ప్రాస కఠోర చిత్ర యమకశ్లేషాది శల్కోక్షయం. మంఖ కవి శ్రీకంఠ చరిత్రలో రాశాట ఈ శ్లోకం. 2వ అధ్యాయం 42వ శ్లోకం. కవిత్వ తత్వాన్ని చక్కగా అర్థం చేసుకొని వాక్తత్వం అనే చెరుకు కర్రను పిండి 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 శ్రేష్టమైన రసాన్ని సంగ్రహించగలిగిన మహాకవులంతా వెళ్ళిపోయారు. ఇప్పుడు వస్తున్న కవులంతా దొరికినంత వరకు అనుప్రాసలు, కఠినమైన చిత్రబంధాలు, యమక శ్లేషలు అనే పిప్పిని మాత్రమే పోగు చేస్తున్నారు. ఇదే భావాన్ని మన వీరేశలింగం గారు కూడా సరస్వతి ఏడుస్తున్నట్టుగా చెప్పారు. భాసుడి జీవితం తమను గురించి ఏమీ చెప్పుకోకపోవడం అనేది ప్రాచీన భారతదేశంలో వివిధ కళల అభ్యాస నిర్మాణాలు చేసిన మహాపురుషుల విశిష్ట లక్ష్యం. ఇది కలం కదిలించిన వారి విషయంలో, ఉలి ఆడించిన వారి విషయంలో, రంగుల కుంచె ముంచిన వారి విషయంలో కూడా అక్షర సత్యం. అలాగే అజంతా చిత్రాలు చిత్రించిన చేతుల గురించిగా ఎల్లోరాలు కోణార్కలు నిశ్చలమైన రాళ్లకు జీవనం పోసి సౌందర్యం ఉట్టిపడేట్లు చేసి హస్తాలను కూర్చిక ఎవ్వరికైనా తెలుసా? కీర్తివాంఛ గొప్పవారి మానసిక దౌర్బల్యం. అజరామరాలైన కళాత్మక నిధులను సృష్టించిన మన భారతీయ కళా తపస్సులు ఈ దౌర్బల్యానికి అతీతం. తాము సృష్టించిన కళాఖండాలను శాశ్వతంగా పరిరక్షించుకోవాలని వాళ్ళు ఎంత శ్రమపడినా తమ వైయక్తికమైన గొప్పతనాన్ని భావితరాల వాళ్ళకి చాటుకోవాలని వాళ్ళు ఎప్పుడూ తపన పడల. కళ అనేది సర్వజన ఆస్వాద్య సౌందర్య ఆవిష్కరణ. వ్యక్తి సార్వజనిక సౌందర్యావిష్కరణ కోసం యాదృచ్ఛికంగా సాధనంగా ఉపయోగించిన అత్యల్ప బిందువు మాత్రమే. మళ్ళా ఒకసారి, కళ అనేది సర్వజన ఆస్వాద్య సౌందర్య ఆవిష్కరణ. వ్యక్తి సార్వజనిక సౌందర్య ఆవిష్కరణ కోసం యాదృచ్ఛికంగా సాధనంగా ఉపయోగించిన అత్యల్ప బిందువు మాత్రమే అన్న సత్యాన్ని గ్రహించి తదనుగుణంగా జీవించిన వాళ్ళు ఆనాటి కళాకారులు. ప్రాచీన భారతీయులు అంగీకరించే జీవితపు విలువలకు అనుగుణంగా ఉన్న ఈ గొప్ప సంప్రదాయాన్ని అనుసరించిన మహాకవులు కూడా తమను గురించి, తమ రచనల గురించి పూర్తిగా మౌనమే పాటించారు. తమను గూర్చి చెప్పడానికి తమ శిష్యులను కాదు, తమ సన్నిహితులను కూడా వాడు బహుశా ప్రేరేపించి కూడా ఉండి ఉండకపో. అందుచేతనే భారతదేశం కాళిదాసు కాదు, శంకరాచార్యు కాదు, బాస్వెల్ను జాన్సన్ చరిత్ర సృష్టించిన వాడు సృష్టించలేదు. గాంధీ గారి చరిత్రను ప్యారేలాల్ అని ఆయన రాశారు. నేను దానికి ఎక్కడో అందులో ఒక లైన్ కనబడితే మహాత్మా గాంధీజీ జాన్సన్కు బాస్వెల్ ప్యారేలాల్ రచించిన జీవిత చరిత్ర అని రాశారు. ఇప్పటికి 2 అధ్యాయాలు అయిపోయినాయి. 2 అధ్యాయాలు కాదు, 2 పార్ట్లు అయిపోయినాయి. మూడో పార్ట్లో ప్రవేశం. అందుచేతనే భారతదేశం కాళిదాసుకు కాదు, శంకరాచార్యులకు కాదు, బాస్వెల్ను అంటే జాన్సన్ చరిత్ర రాసిన వాడిని సృష్టించాల. జీవిత కథలు అంటే భారతీయులకు తెలియదు. ఇంకా ఆత్మకథల మాట చెప్పక్కర్లేదు. ఏతత్ఫలితంగా మన ప్రాచీన రచయితలను గురించి చారిత్రకమైన విషయాలేవి మనకేం తెలియకుండా పోయింది. భాసుడి విషయంలో కూడా కొందరి విషయంలో మనకున్న వల్ల ఇతిహాస భాషలైన కాల్పనిక కథలు మాత్రం. ప్రపంచంలోని వ్యాకరణ గ్రంథాలను సాటిలేని అత్యుత్తమ వ్యాకరణ గ్రంథం రచించి పాణిని ప్రపంచంలో అతి ప్రాచీనమైన శబ్ద నిష్పత్తి శాస్త్రాన్ని నిరుక్తిని అందించిన యాస్కుడు, ధర్మశాస్త్ర ప్రారంభకుడైన వృద్ధ మను, ప్రపంచంలో తత్వచింతకులలో అగ్రగణ్యుడైన శంకరాచార్య స్వామి, భారతదేశంలో ఖగోళ శాస్త్ర జ్యోతిష్ శాస్త్రాలు వైజ్ఞానిక రీతిలో ప్రప్రథంగా నివర్తింపజేసిన వరాహ మిహిరుడు, ప్రపంచకంలో గణిత శాస్త్ర చరిత్రని తారుమారు చేసిన దశాంశ పద్ధతి ఆవిష్కరించిన ఆర్యభటుడు, మహావైజ్ఞానికుడైన వ్యాడి, మన దేశానికే గర్వకారణమైన కావ్యాలు సృష్టించిన వ్యాస వాల్మీకి, వ్యాస కాళిదాసు.
వీళ్ళందరూ ఈనాడు మనకు పేర్లు మాత్రమే తెలుసు. పాణిని తన గ్రంథంలో ఎక్కడా తన పేరు కూడా వ్రాసుకో. వైయక్తిక యశస్సును కూర్చిన అనాదరం మన ప్రాచీన మహాపురుషులందరిలో కొద్దిగానో గొప్పగానో కనబడు. వ్రాత ప్రతుల చివర ఈనాడు మనకు కనపడే పుష్పికలు వ్రాసిన వారు తత్తద్గ్రంథ రచయితలే అని మనం అనుకుంటున్నాం. కానీ వాళ్ళు వ్రాసిన వాళ్ళు కాదు అని నిశ్చితంగా చెప్పడానికి అవకాశము లేదు. రచయితలతో పరిచయం కల వాళ్ళ సహచరులు కానీ, ఆ గ్రంథాలను సంరక్షించిన లేఖకులు కానీ కాలాంతరంలో ఈ పుష్పికలు రాసి ఉండటానికి అవకాశం లేకపోయింది. భాసుడు తన గురించి పూర్తిగా మౌనం వహించి తరువాత రూపక రచయితల రూపకాలన్నిటిలో మామూలుగా ఉండే ప్రస్తావనలు సూత్రధారుడికి అతనికి సహాయకుడికి మధ్య జరిగే సంభాషణలోనైనా తన పేరు చెప్పడం చేత వారి సమకాలికలకు రాబోయే తరాల వాళ్ళ పేర్ల మట్టుకైనా తెలపటానికి అవకాశం లేదు. భాసుడు మాత్రం అతి సంక్షిప్తాన్ని ఒకే పద్ధతిలో ఉండటం చేత ఒక వైశిష్ట్యం కల తన రూపక ప్రస్తావనల్లో కాళిదాసు తర్వాత కవులు చెప్పిన విధంగా తన పేరు కూడా చెప్పడు. అందుచేత భాసుడి గురించి, భాసుడి రచన గురించి ఇతర కవులు విమర్శకులు చేసిన నిర్దేశాలని ఆధారంగా చేసుకొని ఈ బాహ్య ప్రమాణాల ద్వారా అతని వ్యక్తిత్వాన్ని గురించి తెలుసుకోవడం ఒక్కటే మనకు మిగిలిన హ్యాప్సన్ పద్ధతి. అదేవిధంగా భాసుడి రచనలు అతి సూక్ష్మంగా పరీక్షించి అతని బౌద్ధిక ఆధ్యాత్మిక వ్యక్తిత్వం, జన్మస్థానం, విద్యాభ్యాసాలు, హృదయానికి మస్తిష్కానికి సంబంధించిన గుణాలు, అతనికి అంగీకార్యాలు, సాధ్యాలు అంటే వదిలివేయాల్సింది అయిన జీవితపు విలువలు, జీవితానికి దాని సమస్యలకు సంబంధించి అతని ఆలోచన, ఒక్క మాటలో చెప్పాలంటే జీవితాన్ని గురించి ఆయనకున్న అభిప్రాయం, వీటన్నిటినీ మనం తెలుసుకోవాలి. రాజశేఖరుడు రచనగా చెప్పబడే కవి విమర్శలో ఉన్నట్లుగా మద్రాసుకు చెందిన టిఎస్ నారాయణ శాస్త్రి ప్రచారంలోకి తీసుకువచ్చిన ఒక విచిత్రమైన ఉద్ధరణలో భాసుడు జన్మచేత వృత్తి చేత కూడా రజకుడని చెప్పబడి, అంటే బట్టలు ఉతుకు. కవితాశక్తి అనేది ఉన్నత వర్గాలకు చెందిన లేదా ఆగర్భ శ్రీమంతులైన ఎవరో కొందరి సొత్తు మాత్రమే కాదు. అది నిరూపించటానికై ఈ ఉద్ధరణలోని ఒక శ్లోకంలో రజక కులం వంటి కింది కులానికి చెందిన భాసుని ఉదాహరణగా చూపటం జరిగింది. కారణంతు కవిత్వస్య న సంపన్న కులీనత ధావకోపి యద్భాసః కవీనాం అగ్రిమో భవత్. ఈ ఉద్ధరణ ప్రకారం శ్రీహర్షుడి రచనలుగా ప్రసిద్ధాలైన రత్నావళి, ప్రియదర్శిక, నాగానందం అనే మూడు రూపకాలు, ఉదాత్తరాఘవం, కిరణావళి అనే రెండు అప్రసిద్ధ రూపకాలు ఈ భాసుడే రాశాట. శ్రీహర్ష విక్రమ చక్రవర్తి భాసుడి నాగానందాన్ని చాలా మెచ్చుకొని అతనిని తన ఆస్థానం విద్వాంసుని చేశారు. నిజానికి ఈ వృత్తాంతం చాలా ఆసక్తి జనకమే కాక కొన్ని అంశాల్లో అసాధారణం. ఎందుకంటే ఇతర ప్రాచీన కవుల జాతి వృత్యాదుల గురించి కానీ చివరికి అర్వాచీన కవుల జాత్యాదులుగా ఇంత విశదమైన సమాచారం పత్రబద్ధంగా మనకు లభించల. దీన్ని బట్టి భాసుడు జాతి చేత రజకుడు అవటమే కాక సాహిత్య రంగంలో అత్యధిక గౌరవం పొందటానికి అతని జాతి అడ్డు ఏమాత్రం రాలేదు అని చెప్పారు. అంతేకాక భాసుని క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో ఉజ్జయిని పాలించిన హర్ష విక్రమాదిత్యుడి ఆస్థాన విద్వాంసుడిగా చేయటంచే హర్షుని రూపకాలను క్రీస్తు శకం 8వ శతాబ్దం నుంచి 6వ క్రీస్తు పూర్వం 6వ శతాబ్దానికి మార్చి మన సాహిత్య చరిత్రలో సిద్ధాంతాలుగా అంగీకరింపబడి ఎన్నో ఐతిహాసిక సత్యాలను కాలాదులను తారుమారు చేయాల్సి ఉంది. ఈ ఉద్ధరణలోని విషయాలన్నీ నిజమే అయితే నేటి లౌకిక ప్రజాస్వామ్యంలో ఇది విప్లవకరమైన నూతన తథ్యావిష్కరణం అయి ఉండు. అయితే యథార్థ స్థితి అదృష్టమా ఈ ఉద్ధరణం రంగు బయటపడి అది గుండెలు లేనివాడు వ్రాసిన ఒక దొంగ వ్రాత అని విమర్శకులంతా ఏకాభిప్రాయానికి. గ్రంథ చౌర్యానికి ఆధార్మిక సంబంధ జనిత బంధువులైన ఇలాంటి దొంగరాత ఎప్పుడో ఒకప్పుడు అన్ని దేశాల్లో అన్ని వాంగ్మయాలు తమ దుష్టత్వాల దాఖలాలు చూపిస్తుంది. అందుచేత భాసుడి నిజమైన జాతి, తల్లిదండ్రులు, జన్మస్థానం, విద్యాభ్యాసం మొదలైన విషయాలు తెలుసుకోవాలంటే మనం అతడి గ్రంథాల్ని జాగ్రత్తగా పరిశీలించాలి కదా, ఎవడో కాకమ్మ కబుర్లు కనుక. అలా పరీక్షించగా మనకు ఈ క్రింది విషయాలు తెలుసు. అతడు బ్రాహ్మణుడు. కాలంలో ప్రచారంలో ఉన్న సంప్రదాయ విద్యలన్నీ చదివారు. ప్రాచీన వైదిక ధర్మం మీద, దాని మూల స్తంభాలైన వేద కల్పసూత్ర ఇతిహాస పురాణాల మీద అచంచల విశ్వాసం అన్నారు. భాసుడనే పేరును బట్టి అతడు అగస్త్య గోత్ర శాఖ అయిన భాసగోత్రానికి చెందిన బ్రాహ్మణుడై ఉంటాడని పిఎన్పి అయ్యర్ ఒక సాహసపూర్ణమైన ఊహ చేశారు. హిందూ మతానికి సంబంధించిన అనేక విశ్వాసాలను ఆచారాలను ఆధారంగా చేసుకొని భాసుడు తన వర్ణనలను ఎక్కువగా చేయటాన్ని బట్టి మనం పై నిర్ణయానికి రాగలుగుతాం. కేవల తర్కం అంటే శృతికి వేదాలకు అత్యధిక ప్రామాణ్యం, యజ్ఞాలు, యాగాలు, హోమాలు, మంత్రాలు, వాటి స్వరాలు మొదలైన వాటిని ఇతడు ఎక్కువగా ఉపమాలంకారాలలో వాడుతాడు. అలంకారాలేవీ లేకుండా స్వభావసిద్ధంగా ఉన్న తమ ప్రియురాలి సౌందర్యం తర్కం చేత కలుషితం చెయ్యబడని సహజమైన శృతివాక్య పవిత్రతలా ఉంది అని అవిమారకంలో నాయకుడని పదస్వరోచ్చారణ సౌష్ఠవం గల మంత్రాల చేత యథావిధిగా పవిత్రితం కాని హవిస్సు హరించినట్లుగా సీతను హరిస్తా అని రావణుడు ప్రతిమా నాటకంలో. రామాయణ మహాభారతాల నుండి కథా వస్తువులు గ్రహించిన రూపకాలు, కృష్ణ కథ ఆధారంగా చేసుకున్న బాలచరిత, ఆనాడు ప్రచారంలో ఉన్న ఇతిహాస పురాణాలు భాసుడికి ఉన్న ప్రగాఢ పాండిత్యానికి నిదర్శనం. ఇతడు రూపకాలలో వివిధ విష్ణావతారాలను, శివుడు, స్కందుడు, దేవి మొదలైన ఇతర దేవతలను కూడా అనేక స్థలాలలో పేరు. దేవిని కాత్యాయని అనే పేరుతో చెప్పారు. గణపతిని కూడా చెప్పారు. గణపతి శాస్త్రిగా చెప్పాడు అని గణపతి శాస్త్రి గారు. అయితే ఇక్కడ మాత్రం గణపతి శాస్త్రి ఆ వాక్యానికి అర్థం చెప్పడంలో చిన్న పొరపాటు చేశారేమో అనిపించింది. శివుడి అర్ధనారీశ్వర రూపాన్ని కూడా భాసుడు నిర్దేశించి సాయంకాలపు ప్రాకృతిక సౌందర్యాన్ని వర్ణిస్తూ ఆకాశంలోని తూర్పు వైపున ఉన్న సగభాగం మెల్లమెల్లగా అలుముకుంటున్న చీకట్ల చేత నీలవర్ణంగా, పశ్చిమార్ధ భాగం అస్తమిస్తున్న సూర్యుడి కాంతి ప్రసరించటం చేత పాతల వర్ణంగా ఉండి అర్ధనారీశ్వరుడు నీల లోహిత స్వరూపాన్ని పోలి ఉంది అన్న. నారదుడు వేద పఠనం చేత బ్రహ్మను సంతోష పెడుతున్నట్టు, సంగీతం చేత విష్ణువును ఆనంద పరవశుణ్ణి చేస్తున్నట్లు కూడా వర్ణనలు ఉన్నాయి. ఈ వర్ణనలు విభిన్న దేవతల విషయంలో ప్రారంభ కాలంలో పౌరాణిక భావాలతో భాసుడికి ఉన్న మత విశ్వాస ఆయా దేవతల విషయంలో సంకుచితత్వం లేని భావ వైశాల్య సుస్పష్టం. రూపకాలలోని అనేక ప్రదేశాల్లో భాసుడు విష్ణువుకు వివిధ రూపాలలో స్తుతించడం ద్వారా తనకున్న విష్ణు భక్తి చాటుకున్న అతడు శివస్కందాదులను కూడా స్తుతించి ఈ విషయంలో భాసుడు తన తర్వాత వచ్చి కాళిదాసి మహాకవులలాగానే దేవతారాధనాదులలో విశాలమైన దృక్పథం కల స్మృత్యాది బోధితమైన హిందూ ధర్మ ప్రాచీన దశకు ప్రతినిధిగానే నిలబడి ఉంది. తదనంతర కాలంలో ఈ రకంగానే శంకరాచార్యులు బోధించారు. అందుచేతనే ఈయన శంకర భగవత్పాదు అంతరంగంలో శాక్తుడు, బాహ్యంగా శైవుడు, సభలలో వైష్ణవుడు అంటూ ఉంటారు. అంతరంగంలో శాక్తుడు, బాహ్యంగా శైవుడు, శైవ సభల్లో వైష్ణవుడు. ఈయన శ్రీ విద్యోపాసన చేయడం, త్రిపుండ్రాలు ధరించడం, శిష్యులను ఆశీర్వదించేటప్పుడు నారాయణ అని నామోచ్చారణ చేయడం ఎందుకు కారణం. శంకరాచార్య శిష్యులంతా ఈనాటికి ఈ పద్ధతిని అవలంబిస్తూ ఉంటారు.
భాసుడు బహుశా పాంచరాత్రాగమ ప్రతిపాదితమై ప్రాచీన వైష్ణవ సంప్రదాయాన్ని అనుసరించి ఉంటారు. ఈ సంప్రదాయం ప్రకారం వాసుదేవుడుగా శ్రీకృష్ణుడు ప్రధాన దేవత. ఒక రూపానికి పంచరాత్రం అనే పేరు పెట్టడం, బాలచరితలో కృష్ణుడి అలౌకిక లీలలు వర్ణించడం, స్వప్నవాసవదత్తం నాంది శ్లోకంలో బలరాముణ్ణి స్తుతించడం, ఇవన్నీ భాసుడికి పాంచరాత్ర ఆగమంతో ఉన్న సంబంధాన్ని స్పష్టంగా సూచిస్తుంది. భాసుడు మూర్తి పూజ యందు విశ్వాసం కలవ దేవత. హిందూ మతానికి సంబంధించిన ఈ అతి ప్రాచీన సంప్రదాయాన్ని కొందరు అజ్ఞానం చేత నిందిస్తూ ఉన్నారు. ఆయా దేవతలను ఆరాధించే దేవాలయాలు, మానవుల ప్రతిమలను స్థాపించే దేవాలయ నిత్య పూజలతో పాటు ఆ ఉత్సవాలు, విశేష పూజలు కూడా జరిగాయి. అలాంటి విషయాలన్నీ భాసుడి రూపకాలలో వర్ణించారు. సమసామయికులైన ప్రజలలో ఉండే విశ్వాసాలన్నీ భాసుడికి కూడా
చరణు ఓ చరణు చరణం
దేవయోనులైన
కొంచెం ఇట్లా కలిపి,
విద్యాధర గంధర్వాదులు అలౌకికమైన శక్తులు శ్రాద్ధ తర్పణాదుల వల్ల పితృదేవతలకు తృప్తి కలుగు.
ఇట్లా ఇట్లా కలపాలి. కలిపి కొంచెం ముందుకు పెట్టు. అక్కడ మా గేట్ దగ్గర పెట్టు.
ఆసన్న మరణులైన వాళ్ళకు ఏనాడు మరణించిన తండ్రి మొదలైన వాళ్ళు కనపడు.
అట్లా
దయ్యాలు, భూతాలు మొదలైనవి మానవుల కార్యక్రమాలు జోక్యం చేసుకుంటూనే ఉంటాయి. బ్రహ్మర్షులు, దేవతలు, దేవయోనులైన విద్యాధరాదులు వాళ్ళిచ్చే వరాలు, శాపాలు కూడా ఫలిస్తారు. మంత్రించిన తాయెత్తు, ఉంగరాలు మొదలైన వాటిని ధరించిన వాడు ఇచ్ఛానుసారంగా కనబడటానికి, కనబడకుండా ఉండటానికి సమర్థులవుతారు. అలాంటి విశ్వాసాలన్నీ భాసుడు తన రూపకాల్లో పొందుతాడు. హైందవ వర్ణాశ్రమ ధర్మంలో భాసుడికి పరిపూర్ణమైన విశ్వాసం. సమాజంలో బ్రాహ్మణులకు అత్యధికమైన గౌరవం ఉన్నదనే విషయాన్ని సూచించే ఉదాహరణలు అధిక సంఖ్యలో ఉన్నాయి. బాల చరిత్రలోని కంసుడి అభిప్రాయం ప్రకారం బ్రాహ్మణ వాక్యం అసత్యమైన నిజమై తీరు.
కర్ణభారంలో కర్ణుడు బ్రాహ్మణ వాక్యానికి కట్టుబడి కవచ కుండలాలకు బదులుగా శక్తిని స్వీకరిస్తాడు. ప్రతిమా నాటకంలో పూజారి క్షత్రియుల ప్రతిమలకు నమస్కరించబోతున్న భరతుడు బ్రాహ్మణుడనే భ్రాంతితో అలా చెయ్యవద్దని అతన్ని వారిస్తాడు. ధార్మికుడైన రాజు తన ధనాన్నంతా బ్రాహ్మణుల పాదాల వద్ద ఉంచి తన సంతానానికి ధనస్సు మాత్రమే మిగల్చాడు. వీటన్నిటిని బట్టి భాసుడు బ్రాహ్మణుడే అయి ఉంటాడని ఊహించటానికి ఎక్కువ అవకాశం. భాసుడి హృదయత్వాన్ని గురించి ప్రధానంగా కళ విషయంలో అతడి అభిప్రాయాలు గురించి ఒక మాట చెప్ప. ఉత్తమ కళల ఆవిర్భావాన్ని, అనుభవాన్ని మూల సూత్రమైన కళ కళ కోసమే అనే వాదం విషయంలో భాసుని అభిప్రాయం ఏమిటో చారుదత్తంలో ఈ సంభాషణ చెప్తాం. ఆర్యులారా, సంవాహకుడంట, పాటలీపుత్రం నా జన్మభూమి. పుట్టక చేత వృత్తి చేత కూడా నేను వర్తకుడు. దైవం ప్రతికూలం అవటంతో సంవాహక వృత్తి అవలంబి. వసంతసేన, ఓ అలాగా, అయితే నీవు సంవాహకుడన్నవా? నిజంగా నీవు ఒక సున్నితమైన కళ నేర్చుకున్నావు. నిజమే ఆర్యులారా, నేను దీన్ని ఒక కళగానే అభ్యసించి, అయితే ఇప్పుడు నాకు ఇదే జీవనోపాధి. సంవాహకుడు ఇచ్చిన చిన్న ప్రత్యుత్తరంలో.